హాయ్ అండి, welcome to Mahi's kitchen. ఈరోజు మనం శ్రీరామనవమికి చేసుకునే పానకం, vadapappu, సలివిడి చాలా టేస్టీగా మరియు త్వరగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో తగినంత తురిమిన బెల్లం వేసుకోవాలి. తురిమిన బెల్లం వేసిన తర్వాత వన్ లీటర్ వాటర్ వేసుకోవాలండి. వన్ లీటర్ వాటర్ వేసిన తర్వాత ఈ బెల్లం కరిగేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసిన తర్వాత పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న తర్వాత దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు బియ్యం వేసుకోవాలి. వన్ కప్పు బియ్యం వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఈ బియ్యాన్ని త్రీ అవర్స్ నాననివ్వాలండి. చూడండి, త్రీ అవర్స్ నానిన తర్వాత ఒక బౌల్ తీసుకొని రైస్లో ఉన్న వాటర్ అన్నీ తీసేయాలి. ఇలా రైస్లో ఉన్న వాటర్ అన్నీ తీసేసిన తర్వాత ఒక డ్రై క్లాత్ తీసుకొని దాని మీద ఈ బియ్యాన్ని వేయాలండి. ఇలా బియ్యం వేసిన తర్వాత ఇవన్నీ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఇంకా వాటర్ అంతా ఉంటే ఆ క్లాత్ పీల్చుకుంటుందండి. చూడండి, బియ్యానికి ఉన్న వాటర్ అన్నీ క్లాత్ పీల్చేసింది. ఇప్పుడు మనం ఈ బియ్యాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత క్యాప్ క్లోజ్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలండి. చూడండి, మిక్సీకి వేసిన తర్వాత మనకు బియ్యం పిండి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన బియ్యం పిండిని ఒక ప్లేట్ తీసుకొని పిండి జల్లెడ తీసుకొని ఈ బియ్యం పిండిని అందులో వేసి జల్లించుకోవాలండి. చూడండి, పిండి మొత్తం ఇలా జల్లించుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో ఈ బియ్యం పిండి వేసి sweet కి సరిపడి బెల్లం వేసుకొని ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి, ఇది పచ్చి కొబ్బరి తురుము అండి, ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పచ్చి కొబ్బరి తురుము వేస్తే టేస్ట్ బాగుంటుందండి. పచ్చి కొబ్బరి తురుము వేసిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలండి. మనకి పిండి మొత్తం ముద్దలాగా అయ్యేలాగా కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకు కన్సిస్టెన్సీ ఇలా వస్తుందండి. చూడండి, సలివిడి రెడీ అయ్యింది. సలివిడిని ఒక బౌల్లోకి తీసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో తగినన్ని పెసరపప్పు వేసుకొని వాటర్ వేసి ఈ పెసరపప్పును వన్ అండ్ హాఫ్ అవర్ నాననివ్వాలండి. పెసరపప్పు వన్ అండ్ హాఫ్ అవర్ నానిన తర్వాత ఈ పెసరపప్పులోని వాటర్ అన్నీ తీసివేయాలి. చూడండి, వాటర్ అన్ని తీసేసిన తర్వాత ఈ పప్పుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకొని చిన్నగా కట్ చేసి ఉంచుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు ఇందులో వేసుకోవాలండి. చిన్నగా కట్ చేసి ఉంచుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా బెల్లం వేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించండి.